ఈరోజు అన్ని రకాలుగా ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, భూముల రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంచారు, హౌస్ ట్యాక్స్ పెంచారు. తన చేతిలో ఉన్నటువంటి అన్ని రకాలుగా ఛార్జీలు పెంచి ప్రజల మీద భారం వేస్తూ ఈరోజు తెలంగాణ ప్రజలను గాలికి వదిలేసి తన కుటుంబ పెత్తనం కోసం వ్యవహారం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణలో భూములు అమ్మందే ప్రభుత్వం నడిచే పరిస్థితి లేదు. మద్యం షాపులు అమ్మందే, బీరు బ్రాండీ అమ్మకుండానే ప్రభుత్వ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది. పూర్తిగా కేసీఆర్ రాజ్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి పూర్తిగా దివాలా తీసింది. అందుకే రోజువారీ ఖర్చుల కోసం కూడా రోజువారీ వేలాల ద్వారా వేల కోట్ల రూపాయలు కూడగట్టాల్సిన పరిస్థితి, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడాల్సినటువంటి భూములన్నింటినీ కూడా ఏకపక్షాన్ని అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. దేశంలో ఎక్కడా లేని విధంగా ఆరు నెలల ముందే మద్యం షాపులను వేలం వేసి తద్వారా తాత్కాలికమైనటువంటి రాజకీయ అవసరాల కోసం డబ్బులను కూడగట్టేటువంటి పరిస్థితి. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, కుటుంబాలు పతనమైపోయినా పర్వాలేదు, అమాయకులైనటువంటి యువకులు మద్యం బారిన పడి ప్రాణాలు వదిలిపోయినా పర్వాలేదు, అనేకమైనటువంటి ఆడబిడ్డలు భర్తలు కోల్పోయి, పసిపిల్లలు తండ్రులను కోల్పోయి, తల్లిదండ్రులు కొడుకులను కోల్పోయి రోడ్డున పడ్డా పర్వాలేదు, నాది సంక్షేమ ప్రభుత్వము, నాకు బీరు బ్రాండ్ అమ్మడం ద్వారా డబ్బులు కావాలి తప్ప ప్రజల యొక్క ఆరోగ్యం అవసరం లేదనే విధంగా ఈరోజు కల్వకుంట్ల కుటుంబం తెలంగాణ ప్రజల యొక్క రక్తం తాగుతున్నటువంటి పరిస్థితి. ఒక దిక్కు మద్యం తాగించి ప్రభుత్వం రక్తం తాగుతా ఉంది. నిజంగా ప్రజల సంక్షేమం మీద ఏమాత్రం ఉన్నా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి వేలాది బెల్ట్ షాపులు ఒక్కొక్క గ్రామంలో ప్రతి బస్తీకి ఒక బెల్ట్ షాపు, ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు తెరిచే విధంగా ఈరోజు బెల్ట్ షాపులను పెట్టి ఏ రాత్రి అయినా సరే, అర్ధరాత్రి అయినా సరే కేసీఆర్ ప్రభుత్వము బెల్ట్ షాపుల ద్వారా బీరు బ్రాండ్ అమ్మి ప్రజలను దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది.
కిసాన్ సర్కార్ అంటూ గప్ప.
ఒక చేతిలో ఆసరా పెన్షన్ పెట్టి మరో చేతిలో బీరు బ్రాండ్ పెట్టి ఆ యొక్క ఆసరా పెన్షన్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. గతంలో మనం చూస్తున్నాం అనేక ప్రభుత్వాలు కూడా భవిష్యత్ అవసరాల కోసము ల్యాండ్ బ్యాంక్ చేసి ఆ భూములను రక్షించేటువంటి ప్రయత్నం చేసేవారు. కానీ ప్రభుత్వము ఇష్టారాజ్యంగా భూములు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇమ్మంటే స్థలం ఉండదు, ఇల్లు కద్దామంటే స్థలం ఉండదు. ఉన్న గుడిసెలు పేదలు వేసుకున్నటువంటి గుడిసెలను కూలగొట్టి సంవత్సరాల తరబడి అక్కడి నుంచి వాళ్ళను బయటికి పంపించి ఇల్లు కడతామని చెప్పి ఇల్లు కట్టకుండా గుడిసెలో ఉండనివ్వకుండా లక్షల రూపాయలు పేదవాడు తమ కష్టార్జితాన్ని కిరాయి రూపంలో చెల్లిస్తున్నటువంటి పరిస్థితి హైదరాబాద్ లో సుమారు నలభై బస్తీలలో ఉంది, ఫార్టీ ప్లస్. మరొక దిక్కు పార్టీ ఆఫీసుల కోసం బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక ఒప్పందం కుదుర్చుకొని మా ఆఫీస్కి ల్యాండు, మీ ఆఫీస్కి ల్యాండు, మా కాంగ్రెస్ కు ల్యాండు, మీ బీఆర్ఎస్ కు ల్యాండు, కంటోన్మెంట్ లో పది ఎకరాల స్థలము ఇదే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు పేద ప్రజలకు భూమి ఇవ్వడు, ట్రైబల్ మ్యూజియం భూమి ఇవ్వడు, సైన్స్ సిటీకి భూమి ఇవ్వడు. కానీ ఈరోజు పది ఎకరాలు చాలా విలువైనటువంటి స్థలము కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి ఇచ్చారు. అదే కాంగ్రెస్ పార్టీకి ఇచ్చినటువంటి ల్యాండ్ ఆధారంగా బీఆర్ఎస్ పార్టీ కోకాపేట ప్రాంతంలో పదకొండు ఎకరాల స్థలము, మీకు పది ఎకరాలు, నేను అధికారంలో ఉన్నా కాబట్టి నాకు ఒక ఎకరం ఎక్కువ, మా పార్టీకి ఎకరం ఎక్కువ అనే విధంగా పదకొండు ఎకరాల స్థలం బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నది. అమ్ముతారు, పార్టీలకు ఇచ్చుకుంటారు, పేద ప్రజలకు ప్రభుత్వ అవసరాలకు ల్యాండ్ ఉండదు.